Hey guys, welcome back to my channel and welcome back to another vlog. So ఈ వ్లాగ్ ఏంటి అంటే అమ్మ birthday. So it is a 50th birthday అనమాట. 49 అయిపోయి 50thలోకి ఎంటర్ అవుతోంది. So this is the first time we're celebrating her birthday అనమాట. అంటే అమ్మని హైదరాబాద్కి తీసుకురావటంలో వన్ ఆఫ్ the రీజన్స్లో birthday celebration ఒకటి అనమాట. అట్లీస్ట్ ఈ బర్త్డేని కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని. అంటే ఆల్ టుగెదర్ మేము ఫస్ట్ సెలబ్రేట్ చేసుకున్నది ఏంటి అంటే మా అమ్మ నాన్న 25th anniversary. So అప్పుడే నాకు జాబ్ వచ్చింది, ఇవన్నీ జరిగాయి అనమాట. సో నేను కొంచెం అమ్మకి గోల్డ్ తీసుకుని అలా సర్ప్రైజ్ చేశాను. అప్పుడు పార్టీ చేసుకున్నాం మంచిగా. సో దాని తర్వాత సెలబ్రేషన్ అంటే నా బుక్ లాంచ్ అయిన తర్వాత దాని సక్సెస్ సెలబ్రేషన్. సో అప్పుడు కూడా నేను మళ్ళీ గోల్డ్ ఇచ్చాను. సో ఈ బర్త్డే సెలబ్రేషన్కి నేను ఇంకా గోల్డ్ ఇవ్వలేదు, but we have a plan అనమాట, కొంచెం పెద్దగా. కానీ గోల్డ్ పక్కన పెట్టేస్తే అసలు బర్త్డే 50th బర్త్డేని మంచిగా సెలబ్రేట్ చేయాలి, అది ఎప్పటికీ మెమరబుల్గా ఉండాలి అన్న దాని మీద ఈ సెలబ్రేషన్ చేస్తున్నాం అనమాట. 12 o'clockకి కేక్ కట్ చేయించడం అనేది అది అమ్మతో ఆ టైంకి నిద్రలేపి it was a thing అనమాట. సో మేము ఒక ఈవెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చి అప్పటికప్పటికి మళ్ళీ ఆర్డర్ చేసి ఇవన్నీ సెలబ్రేట్ చేయాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. సో అంటే ఆ టైంలో నిద్ర లేపచ్చా లేపకూడదా అన్నది ఒక డైలమా. బట్ ఓకే, ఎప్పుడు లేపం కదా, ఫస్ట్ టైం చేద్దాము అన్న దాని మీద వెళ్ళిపోయామన్నమాట. బట్ ఆవిడ చూడంగానే ఏమంది తెలుసా, ఎందుకు ఈ చిన్నపిల్లలకి లాగా ఈ బలూన్స్ అవన్నీ అందనమాట. బట్ ఆ ఎఫర్ట్ అనేది నాకు నచ్చింది, ఇవన్నీ చేయటం అనేది. సో నా ఫ్రెండ్స్ మంచిగా హెల్ప్ చేశారు. 11:30కి ఆ టైంకి స్టార్ట్ చేసాం. By 12 o'clock we were done with the decoration and all. So మంచిగా కేక్ కట్ చేసుకొని ఎంజాయ్ చేసాం. నాకు చాలా హార్ట్ఫుల్గా అనిపిస్తుంది అంటారు కదా, అలా అనిపించింది అనమాట. నాకు ఎప్పటికి గుర్తుండిపోతుంది ఈ బర్త్డే సెలబ్రేషన్, అండ్ తనకి ఎప్పటికి గుర్తుండిపోతుంది. తర్వాత చేసినా చేయకపోయినా ఏదైనా 50th birthday మాత్రం ఖచ్చితంగా గుర్తుంటుంది. I hope ఇప్పటి నుంచి మేము మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటాము అని. So I wish her very happy happy birthday. It was March 20th అనమాట. ఈ 19th రోజు నైట్ ఈ kind of a celebrations. So yeah, bless her from your side as well.
అయితే ఈ డెకార్ అంతా చేసాం. దీనికి అసలు మా డుంబుని అలో చేయడు. డుంబుగాడు ఉంటే ఎవరిని అలో చేయడు, నన్ను అమ్మని తప్ప. ఎవరైనా వచ్చినా చాలా అగ్రెసివ్గా అరుస్తూ ఉంటాడు. ఆ టైంలో వాడు అరవటం స్టార్ట్ చేసిన చుట్టుపక్కల వాళ్ళంతా లేచి అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి అమ్మ ఏ రూమ్లో అయితే పడుకుందో ఆ రూమ్లోనే డుంబుగాడిని కూడా వేసేసి మాకు ఒక చిన్న డిస్కషన్ ఉంది అని చెప్పి లాక్ చేసి మేము ఈ పని చేసుకుంటున్నాం అనమాట. చాలా సైలెంట్గా, చాలా క్వైట్గా. సో ఫైనల్గా అయిన తర్వాత అమ్మ ఒకసారి ఇలా రా అంటే అమ్మ వచ్చింది. చూడగానే ఎక్స్ప్రెషన్ చూడండి. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. Because I could able to do this కదా. సో అమ్మ కోసం నేను ఎప్పుడు ఏ చేసినా, ఏ చిన్న వస్తువు కొన్నా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అలాంటిది ఈ కైండ్ ఆఫ్ అంత సెలబ్రేట్ చేయటం అనేది తను ఎప్పుడు చేసుకోలేదు, మేము ఎప్పుడు చేయలేదు. అండ్ నేను ఆ టైంకి ఎప్పుడు ఇంట్లో ఉండేదాన్నే కాదు కాబట్టి సో ఇవన్నీ ఈ ముచ్చట్లన్నీ తీర్చుకోవడానికి అమ్మని హైదరాబాద్ తీసుకొచ్చుకుందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో 12 o'clock మళ్ళీ వాడిని రూమ్లో పెట్టి అమ్మను ఒక్కటే బయటికి రప్పించి చేస్తూ ఉంటే లోపల నుంచి వాడు కూచి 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 అని అరుస్తూ ఉన్నాడు. సో అందరం కలిసి ఆ టైంలో కేక్ కట్ చేసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. She was also very happy, same time very much emotional అనమాట. తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళంతా బయటికి వెళ్ళిపోయి డుంబుగాడిని వదిలితే డుంబుగాడు కేక్ మీద కాన్సన్ట్రేట్ చేసే కంటే ఆ చుట్టుపక్కల విండో దగ్గర బయట వాళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకోవటానికి వాళ్ళు వచ్చేసారు మన ఇంటికి అన్న కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది. మరి చూసారు కదా ఎంత అగ్రెసివ్గా ఎగురుతున్నాడో. సో ఇది పొద్దున్నే లేచిన తర్వాత అనమాట. అమ్మ కోసం షాపింగ్ 2 days 3 days బ్యాకే చేసాం, because స్టిచ్చింగ్తో పాటు చేయించేయాలి అని. సో తెలిసిన వాళ్ళు ఉంటే స్టిచ్చింగ్ కూడా తొందరగానే ఇచ్చేసారనమాట చేసి. So this was her expression, తిడుతుంది ఎన్ని చీరలు తెస్తావు అని. సో అమ్మ నన్ను కొనడానికి ట్రై చేస్తుంటే చూసారా డుబ్బుగాడు ఎంత అరుస్తున్నాడంటే వాడు చాలా అడిక్టివ్గా అయిపోయాడు అనమాట నాకు. Because అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మ చుట్టూనే తిరిగేవాడు, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మను వదిలేసి నా చుట్టూ తిరుగుతున్నాడు.
నిన్న ఒకటి ఈరోజు ఒకటి పెట్టాలా?
వాష్రూమ్కి వెళ్ళిపోయినా నా వెనకే వచ్చి డోర్ దగ్గరే కాపలా కాస్తున్నాడు. నేను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళినా లిఫ్ట్ దగ్గరే ఉంటున్నాడు. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు లిఫ్ట్ దగ్గరే కాపలా కాస్తున్నాడు అనమాట.
ఎన్ని నన్ను పోయిన తర్వాత చూపించుకునేటప్పుడు కొండకు చూసుకోవచ్చు.
చాలా అడిక్టివ్గా ఉన్నాడు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు అనేది తెలీదు. సో పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళొచ్చాం, పెద్దమ్మ టెంపుల్కి. వచ్చిన తర్వాత నేను ఇవాళ అమ్మ బర్త్డే స్పెషల్గా పులావ్ చేద్దాం, చికెన్ పులావ్ అని డిసైడ్ అయ్యి చికెన్ పులావ్ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. అంటే బేసిక్గా నేను ఎప్పుడైనా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు నాకెందుకో నాకు వండుకోవాలనిపించదో మరి అమ్మకు వండి పెట్టాలనిపిస్తుందో తెలియదు, కానీ నేనైతే అసలు వంట చేయను ఇంటి దగ్గర ఉంటే.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ అమ్మకి ఫస్ట్ వచ్చిన పక్క రోజు వెజిటేబుల్ పులావ్ చేసి పెట్టాను. తనకి చాలా నచ్చింది అనమాట. She didn't expect నేను అంత మంచిగా చేయగలను అని. మళ్ళీ ఇప్పుడు చికెన్ పులావ్ చేసి చికెన్ ఫ్రై చేద్దాము అని డిసైడ్ అయ్యి చేస్తున్నాను అనమాట. అప్పుడు కూడా అమ్మని లోపల పెట్టి లాక్ చేస్తే, because డుంబుగాడు వచ్చేస్తూ ఉంటాడు కాబట్టి కాళ్ళ కిందకే వచ్చేస్తూ ఉంటాడు. సో అందుకని లాక్ చేస్తే అమ్మ వాజ్ వెరీ ఎక్సైటెడ్, ఎలా చేస్తానో ఏంటి, ఎక్సైటెడ్ యాంగ్షియస్ రెండు చెప్పచ్చు. సో ఫైనల్గా అమ్మ బయటకు వచ్చిన తర్వాత చికెన్ ఫ్రైలో కొంచెం మసాలా పౌడర్ ఎంత వేయాలో చూడమ్మా అంటే వేసింది. ఆ తర్వాత చికెన్ పులావ్ని టేస్ట్ చేయమ్మ, చికెన్ పులావ్ అయిపోయింది అంటే టేస్ట్ చేసి చాలా సటిల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆహా ఓహో అంటారు అని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, but it was a very subtle expression. ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఏంటమ్మా అంటే అప్పుడు బాగుంది అని చెప్తుంది అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. సో మంచిగా వండుకొని మంచిగా కలిసి తిన్నాం. It was like a dream come true లాగా అనమాట. నాకు ఎప్పటికీ ఇక్కడే ఉంచుకోవాలనిపిస్తుంది కానీ బట్ నేను ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ అయితే నేను అంత ఎంగేజ్ చేయలేను కదా, అందుకని నేను వన్స్ ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ అయితే వీళ్ళు కూడా ఇంటికి వెళ్తారు.
తిని చెప్పాలి ఎలాగుందని. చెప్పాలి, బాగుందనే చెప్పాలి. ఘాటు మాత్రం ఎక్కువగా ఉందని చెప్పాలి. అవునా?
సో దాని తర్వాత అంటే మన తెలుగు హౌస్ హోల్డ్స్లో బేసిక్గా బర్త్డే అంటే ఖచ్చితంగా పాయసం ఉంటుంది కదా. సో మార్నింగ్ నుంచి బిజీగా ఉంది కాబట్టి నైట్కి వచ్చిన తర్వాత పాయసం చేసింది అనమాట. It was her birthday, అలా ఎండ్ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you so much for watching.